తుఫాను వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోకపోగా ఈ ప్రభుత్వం వారిని బెదిరిస్తూ దళారులను ప్రోత్సహిస్తుంది. ఈ రోజు వరకు పంట నష్టపరిహారం ఎంత ఇస్తారు అనేది ప్రభుత్వం ప్రకటించనే లేదు. కైలే అనిల్ కుమార్ మాజీ ఎమ్మెల్యే.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రైతుకు కన్నీరే మిగులుస్తా ఉన్నారు. ఏ రోజు కూడా రైతు గురించి, రైతు పడే కష్టం గురించి ఎక్కడ కూడా ఈ ప్రభుత్వ పెద్దలు ఎక్కడ కూడా ఆలోచించే పరిస్థితి కనిపించట్లేదు. ఎన్నికల ముందు ఏం చెప్పారు? రైతులందరినీ కూడా మేము ఆదుకుంటాం, మీకు రైతు భరోసా అంటే ఇప్పుడు రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం ఇరవై వేలు ఇస్తాం అని ప్రతి ఊరు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేసుకుంటూ ప్రతి ఊరు కూడా తిరిగి దుష్ప్రచారం చేసిన పరిస్థితులు ఆ కూటమి నాయకులు ద్వారా చూసాం. కానీ ఈరోజు అసలు రైతు గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు నిజంగా రైతు రోడ్డు మీద కూర్చుని కన్నీటి పర్యంతం అవుతా ఉన్నారు. కుటుంబాలు కుటుంబాలు రోడ్డు మీద కూర్చుని కన్నీటి పర్యంతం అవుతా ఉన్నారు. వాళ్ళు ప్రభుత్వం నుంచి వాళ్ళకి సాయం చేయకపోగా ప్రభుత్వం నుంచి ఇంకా బ్లాక్మెయిల్ చేస్తూ మధ్యలో దళారులను ప్రోత్సహిస్తూ ఈరోజు ధాన్యం పండించిన రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఈ మధ్య తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చినప్పుడు ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంటంటే వాళ్ళు ఎంత నష్టపోయారు, వాళ్ళు నష్టపోయిన దానికి పరిహారం ఇవ్వాలి, శాస్త్రీయంగా ఎన్యూమరైజేషన్ చేయాలి, వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఎంత సాయం చేయగలుగుతామో ఒక భరోసా ఇవ్వాలి, రైతుని దగ్గరకు చేర్చుకోవాలి. కానీ ఈ రోజు వరకు ఈ ప్రభుత్వ పెద్దలు ఎవరూ కూడా పంట నష్టపరి నష్టపోయిన దానికి పరిహారం ఇంత ఇస్తామని కానీ మేము మీ విధంగా ప్రభుత్వం నుంచి మేము మీకు ఆదుకుంటామని చెప్పి ఒక్క మాట చెప్పిన పరిస్థితులు కూడా లేవు. ఆ ఎఫెక్ట్ ఏ విధంగా పడతా ఉందంటే ఇప్పుడు కోతలు స్టార్ట్ అయ్యి దాదాపుగా పది రోజులు కావస్తా ఉంది. ఈ పది రోజుల్లో దాదాపుగా ఒక థర్టీ పర్సెంట్ మొత్తం పంటలో థర్టీ పర్సెంట్ ఇప్పటికే కోతలు ఈ మిషన్ కోత ద్వారా కోసారు. అంటే ఇప్పుడు ఈ పరిస్థితి చూస్తే మీరు ఎన్యూమరైజేషన్ చేసిన దానికి ఇప్పుడు ఆ పంట దిగుబడికి ఎక్కడ కూడా పొంతన లేకుండా కనపడతా ఉంది. అంటే ఇదివరకు నలభై బస్తాలు పండే ఎకరం నలభై బస్తాలు పండే పొలం ఈరోజు ఇరవై ఐదు బస్తాలకు పడిపోయిందంటే ఆ తుఫాను ఎంత రైతుని ఎంత బాధించిందో ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాలి, ఈ ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. అంటే దాదాపుగా పదిహేను బస్తాలు ఒక ఎకరానికి తేడా వచ్చిందంటే ఇంకా రైతు ఎందుకు పనికొస్తాడో ఒక్కసారి ఈ ప్రభుత్వం ఆలోచన చేయాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు కూడా వ్యవసాయం అంటే ఆయనకి ఇష్టం ఉండదు. ఎన్నికల ముందు చెప్పేది ఒక మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత వ్యవసాయం దండగా, ధాన్యం పండించుకోకూడదు అని ఏదో ఒక ఏదో సింగపూర్, బ్యాంకాక్ లేకపోతే ఏదో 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 చెప్తారు. కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో రైతన్నని గురించి పట్టించుకునే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి ఏ రోజు ఉండదు. ఈ రోజు కూడా అదే విధంగా ప్రవర్తిస్తా ఉన్నారు. గత మూడు రోజుల నుంచి మా మా నియోజకవర్గం పామర్రు నియోజకవర్గం తీసుకుంటే రైతులు రోడ్డు మీద ఇక్కడి నుంచి ఆ విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్తే రోడ్ల మీద ఆ ధాన్యం అంతా కూడా ఆరపోసుకుని కుటుంబ